నా మాట కాదని తలుచుకుంటే కరుణాకర్ సుగ్గుని రాయలేదని రుజువు చేయను. నీ మాటకి చెత్త కాగితం అంత విలువ లేదన్నమాట. నువ్వు రుజువు చేయలేవు. ఎందుకని? అది అబద్ధం కనుక. ఈ మల్లెం దేవ సహాయం అన్నాయి అంటాడు. భాష రాదు, తుత్తురు తుత్తురు మాట్లాడుతూ ఉంటాడు. భాష రానోడని నాకు తెలుసు. ఏం చదువుకున్నాడు? ఎంఏ చదివినా భాష రాదు. భాష రావడానికి ఎంఏలు పిహెచ్డీలు చదవకర్లా. ఇవేవి తెలియదు అతనికి. ఈ పుస్తకం నేను రాయలేదు, కానీ చిత్తుప్రతి వచ్చిన దగ్గర నుంచి ముఖ చిత్రం చూడటము, బాగానే ఉందనటము, లోపలి అక్షరాలు సరిచేయమంటము, ఈ కొటేషన్ దగ్గర నువ్వు ఎవిడెన్స్ ఇవ్వమంటము, ఈ ప్రతి దగ్గర కూడా నా ఇన్వాల్వ్మెంట్ ఉంది. అందుకని మేము అన్నాను. మీకు ఏం తెలియవు అసలు. ఇంకొక ఎలిగేషన్ దీని మీద ఉంది మిత్రులారా. ఇది.